ORGAN NEWS కి స్వాగతం. బ్రిటన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఘనంగా బక్రీద్ పండగ. బక్రీద్ నేపథ్యాన్ని అందరికీ వివరించిన మత పెద్దలు. త్యాగం, కరుణ, సహనాన్ని చాటి చెప్పేదే బక్రీద్. ముస్లిం సోదరులతో కిక్కిరిసిన ఈద్గాలు. కైకలూరు గ్రామ పంచాయతీలో అవినీతి ఆరోపణలు. ఎనిమిది కోట్ల పైచిలుకు అవినీతి జరిగినట్లు నిర్ధారణ. నిత్య జీవితంలో యోగాను భాగం చేసుకోవాలి. కాకినాడ జిల్లా కలెక్టర్ కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్. అన్ని బంధాల కంటే స్నేహబంధం గొప్పది. ప్రముఖ నటుడు నవీన్ చంద్ర. ఘనంగా సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి నిత్య కళ్యాణం. అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తులు. శ్రీనగర్ కాలనీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి నూతన కమిటీ. పదిహేడు మంది సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించిన ఆలయ ఈవో శ్రీనివాస్ శర్మ. దక్షిణ కోస్తా రైల్వే జోన్ జనరల్ మేనేజర్గా సందీప్ మధుర్. దక్షిణ కోస్తా రైల్వే జోన్తో ఉపాధి అవకాశాలు పెరుగుతాయన్న గండి బాబ్జీ.
హైదరాబాద్లో బక్రీద్ పండుగ సందడి నెలకొంది. సైదాబాద్లోని ముస్లిం సోదరులు ప్రార్థనలు చేపట్టారు. వందలాదిగా మసీదుల వద్దకు చేరి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం మత పెద్దలు బక్రీద్ నేపథ్యాన్ని అందరికీ వివరించారు.
ونؤمن به ونتوكل عليه ونعوذ بالله من شرور أنفسنا ومن سيئات أعمالنا. من يهده الله فلا مضل له ومن يضلل فلا هادي له. ونشهد أن لا إله إلا الله وحده لا شريك له، ونشهد أن سيدنا ومولانا محمدا عبده ورسوله. قال الله تعالى في القرآن الحكيم: فأعوذ بالله السميع العليم من الشيطان الرجيم. بسم الله سيدنا محمد وعلى آل سيدنا محمد وبارك وسلم. ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب الحشر. ربنا لا تزغ قلوبنا بعد إذ هديتنا وهب لنا من لدنك.
ولله الحمد. الله أكبر. हज के लिए बुलाए। जो हज़रात ठहरे हुए उनसे गुजारिश है कि बैठ जाए ताकि दूसरों को नमाज का तरीका आसानी से दिखने। कहेंगे अल्लाहु अकबर तो आप हज़रात रुकू में चले जाएंगे इंशाअल्लाह। सफ़ों को दुरुस्त कर लीजिए।
చింతలపూడి మండలంలోని నాగిరెడ్డిగూడెం గ్రామంలో కూటమి తలపెట్టిన పల్లె వెలుగు స్వర్ణ గ్రామం పథకంలోని భాగంగా గ్రామాభివృద్ధిని ప్రోత్సహించేందుకు చేపట్టిన పల్లె నిద్ర కార్యక్రమంలో చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ పాల్గొన్నారు. ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. గ్రామంలో మౌలిక వసతుల కల్పనకు తీసుకోవాల్సిన చర్యలపై సుదీర్ఘంగా చర్చించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, గ్రామ పెద్దలు, ప్రజలు పాల్గొన్నారు.
ఓకే, డాన్స్ చేయమన్నా సార్. ఓకే. రెడీ.
త్యాగం, కరుణ, సహనాన్ని చాటి చెప్పే బక్రీద్ పర్వదినాన్ని ముస్లిం సోదరులు కడప జిల్లా వ్యాప్తంగా అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. దీంతో జిల్లాలో ఉండే ఈద్గా మొత్తం ముస్లిం సోదరులతో కిక్కిరిసిపోయాయి. కడప నగర శివార్లోని రిమ్స్ సమీపంలో ఉన్న ఈద్గాలో ఈదుల్ అదా నమాజ్ ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. తర్వాత ముస్లిం సోదరులు ఒకరినొకరు ఆలింగనం చేసుకుని ఈద్ ముబారక్ తెలుపుకున్నారు. కైకలూరు గ్రామ పంచాయతీలో ఎనిమిదో వార్డు సభ్యుడు మేడూరి నాంచారయ్య తదితర పాలకవర్గం సభ్యులు ఇచ్చిన ఫిర్యాదుపై విచారణ చేసిన జిల్లా పంచాయతీ అధికారులు ఎనిమిది కోట్ల పైచిలుకు అవినీతి జరిగినట్లు నిర్ధారించినట్లు కైకలూరు పాలకవర్గం సభ్యులు వెల్లడించారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు గ్రామ పంచాయతీలలో ఇంతమేర ఎక్కడా అవినీతి జరిగి ఉండలేదని వారు అన్నారు. అవినీతి జరిగిన ఎనిమిది కోట్ల రూపాయల రికవరీ చేసి పంచాయతీకి జమ చేసేలాగా తగు చర్యలు తీసుకోవాలని వారు కోరారు. కైకలూరు గ్రామ పంచాయతీలో అవినీతి నేటికి ఆగలేదని ప్రస్తుత కార్యదర్శి అవినీతి హెచ్ హెచ్మీరిందని అన్నారు. అక్రమ కట్టడాల నిర్మాణంలో భారీ స్థాయిలో అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పంచాయతీ కార్మికుల జీతాల చెల్లింపు సత్వరమే చేయాలని, లేని యెడల పాలకవర్గం సభ్యులందరూ పారిశుద్ధ్య కార్మికుల జీతాల చెల్లింపు కోసం ఆమరణ నిరాహార దీక్ష చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలోని పాలకవర్గం సభ్యులు కేవీఎన్ఎం నాయుడు, మంచికంటి శ్రీనివాసరావు, బిరుదు గడ్డ రాజమణి తదితరులు పాల్గొన్నారు.
కలిసి జిల్లా కలెక్టర్ వారిని విచారణ చేయవలసిందిగా కోరినాం. దానికి వారు స్పందించి జిల్లా పంచాయతీ అధికారి వారికి ఆదేశాలు జారీ చేశారు. ఇట్లా కైకలూరు గ్రామ పంచాయతీ వాళ్ళు విచారణ చేసి నివేదిక ఇవ్వాల్సిందిగా కోరారు. దాని మీద తక్షణం విచారణ చేసి నివేదిక ఇమ్మని చెప్పి జిల్లా కలెక్టర్ వారు కోరితే, జిల్లా పంచాయతీ అధికారి వారు జంగారెడ్డిగూడెం డిఎల్పిఓ గారిని, రజావుల్లా గారిని విచారణ చేసి నివేదిక ఇమ్మని చెప్పి ఆదేశాలు జారీ చేశారు.
KHAMMAM జిల్లా కల్లూరు చౌదరి హోటల్ వద్ద ఉద్రిక్తత నెలకొంది. హోటల్ సిబ్బందితో రాము అనే వ్యక్తి వాగ్వాదానికి దిగాడు. మహిళా ఎస్ఐ హోటల్ వద్దకు చేరుకుని సర్ది చెప్పే ప్రయత్నం చేసింది. ఈ క్రమంలో రాముపై చేయి చేసుకుంది. వెంటనే రాము ఎస్ఐను బలంగా నెట్టేశాడు. పోలీసులు రాముతో పాటు అతడి అనుచరులను అదుపులోకి తీసుకున్నారు. లండన్ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్టు చేరుకున్నారు TRS నేత మాజీ మంత్రి కేటీఆర్. మాగంటి గోపీనాథ్ ఆరోగ్యం క్షీణించడంతో అర్ధాంతరంగా తన పర్యటన ముగించుకుని వచ్చారు కేటీఆర్.
ఏం మాట్లాడండి, ఇంకేం పడతా.
వివిధ వృత్తులలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరూ నిత్య జీవితంలో యోగాను భాగం చేసుకోవడం ద్వారా మానసిక ప్రశాంతతతో సమర్థవంతంగా విధులు నిర్వర్తించవచ్చని కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా జిల్లా అధికార యంత్రాంగం చేపట్టిన ఐదు వేల మందితో ప్రత్యేక యోగా కార్యక్రమం శనివారం Kakinada main road two town police నుంచి ఎల్ఐసి బిల్డింగ్ సెంటర్ వరకు నిర్వహించారు. ఈ యోగా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్, ఎమ్మెల్సీలు Perabathula Rajasekhar, Karri Padmasri, Kakinada city M L A Vanamadi Kondababu, joint collector Rahul Meena, Kakinada municipal corporation commissioner Bhavana, additional S P Manish Patil Devaraj, జిల్లా రెవెన్యూ అధికారి G Venkatrao, Pada P D Chaitra Varshini, Kakinada R D O S Mallibabu తదితరులు యోగాసనాలను సాధన చేశారు.
మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఓయో లాడ్జిలో మాజీ కౌన్సిలర్ గోగుల రాజు మరో మాజీ కౌన్సిలర్ జయశ్రీతో కలిసి వివాహేతర సంబంధం కొనసాగిస్తూ ఉండగా భార్య అనురాధ రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని భర్త జయశ్రీలను చితకబాదింది. పట్టణంలోని గోగుల బజార్కు చెందినటువంటి BRS మాజీ కౌన్సిలర్ గోగుల అనురాధ కథనం ప్రకారం భర్త రాజుతో పదమూడవ వార్డుకు చెందినటువంటి మాజీ కౌన్సిలర్ జయశ్రీతో కొన్ని సంవత్సరాలుగా వివాహేతర సంబంధం కొనసాగుతోంది. ఈ విషయంపై రెండుసార్లు గొడవ జరిగి పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళింది. కొన్ని సంవత్సరాల నుండి జయశ్రీ రాజు దంపతులుగా భరోసా సెంటర్లో కౌన్సిలింగ్ ఇస్తుంది.
దీన్ని అడ్డు పెట్టుకుని గోగుల రాజుతో పరిచయం పెంచుకుని పోలీస్ అండదండలు తనకు ఉన్నాయని నమ్మించి వివాహేతర సంబంధం కొనసాగిస్తుంది. ఇటీవలే ప్రారంభమైనటువంటి ఓయో లాడ్జిలో ఉన్నటువంటి వీరిని వెంబడించిన అనురాధ ఆగ్రహావేశానికి గురై భర్తతో పాటుగా జయశ్రీలపై దాడి చేసింది.
అయిపోయింది. దీంట్లో మొత్తం అయిపోయింది.
పెట్టడానికి వచ్చినావు తర్వాత అన్నిట్టుకొని సుఖం ఉంది కదా, సుఖం ఉంది కదా, అది తర్వాత అందుకే దాని వెనకాల పడేది ఒక్కటే.
ఆగని చెప్పి రాదు, అయిపోయింది కదా భయ్యా. MEDIA ద్వారా కూడా చెప్తాను నేను, దీనికి సంబంధం లేదు భయ్యా. కేసు నీ దగ్గరకు వస్తే నువ్వు పండడం నువ్వు వచ్చేది కాదు. నువ్వు నీ దగ్గరకు వస్తే నువ్వు పండలేవు.
నీకు సుఖం కావాల్సి వచ్చిందా ఈ వయసులో?
మరి ఎవరు పండాలి?
నీకు సుఖం కావాల్సి వచ్చిందా?
ఎక్కడ పండాలి మరి? ఎక్కడ పండాలి? ఎక్కడ పండాలి
నీ నోటు కాడ పడతాను పోతున్నాడా? నేను హలో
భయ్యా? అయిపోయింది. MEDIA నేనే చెప్తున్నా, ఈరోజు నా ఇజ్జత్ తీసింది ఈరోజు. కానీ దుందా వేసుకుంటారు ఎవడన్నా? గిదా భయ చేస్తే గిదా గిదా చేస్తే ఎవరు ఏమైతే?
సార్,
కదా
కదా.
గలీజ్ కానీ సత్యం అవుతుంది కదా.
మీరు ఏమన్నా బయట చూసుకోండి దయచేసి, ఎవరైనా సరే.
మొత్తం ప్రాబ్లం అవుతుంది.
అటు పోండి అమ్మా, మీరు అటు పోండి అమ్మా, మీరు బయట చూసుకోండి.
బయటికి వెళ్ళండి,
ఏమైనా ఉంటే బయటికి వెళ్ళండి, బయటికి పోండి. మీరు ఆగండి అమ్మా, ఆగండి, కాసేపు ఆగండి, సైలెంట్ కాగండి.
మీరు బయటికి వెళ్ళండి.
మీరు వచ్చే ముందు ఆలోచించాలమ్మా, ఏంది ఇది?
ఓ తీరలే మన లైఫ్ కూడా ఖరాబ్ అవుతుంది.
అవసరా సరే పోనీ ఆడిదాన్ని వదిలేసిపోతే ఇదే కాడ నా మీద కేసు పెడుతుంది. రండి సార్ రండి, నేనే డయల్ చేసింది, నా నేనే డయల్ చేసింది. రండి, ఇగో షీ టీంలో పని చేసుకుంటా ఈమె వ్యభిచారం చేసుకుంటా దొరికింది చెట్ల జయశ్రీ. నేను ఆల్రెడీ సిక్స్ మంత్స్ బ్యాక్ పట్టుకున్నా, సరే ఆడదాన్ని వదిలేసిన, దాని ఇంట్లో పట్టుకొని వదిలేస్తే ఇదే నా మీద కేసు వేసింది.
అన్ని బంధాలలో కంటే స్నేహబంధానికి ఒక ప్రత్యేక స్థానం ఉందని ప్రముఖ నటుడు నవీన్ చంద్ర అన్నారు. తన చిరకాల మిత్రుడు రాజు నూతనంగా బాలంపేటలో ఏర్పాటు చేసిన శ్రీ లక్ష్మీ లెజెండ్స్ అవుట్ ఫిట్టర్ షోరూంను ప్రారంభించారు. ఈ సందర్భంగా తన పాత స్నేహాన్ని నెమరువేసుకున్నారు. ఎన్నో ఏళ్లుగా రాజుతో తనకు స్నేహం ఉందన్నారు. కష్టపడే ప్రతి ఒక్కరికి అన్ని రంగాలలో విజయం సాధించే అవకాశాలు ఉంటాయన్నారు. నేడు అన్ని వ్యాపారాలలో కూడా పోటీ నెలకొందని, అయితే వినియోగదారులకు నాణ్యమైన ఉత్పత్తులు, సేవలు అందిస్తే వ్యాపార రంగంలో విజయం సాధించవచ్చునని అన్నారు. ఈ కార్యక్రమంలో లెజెండ్స్ ఎండీలు రాజు, బాలు, షోరూమ్ మేనేజర్ సురేష్, నగేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇటు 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 ఇటు. Okay, right right.
అనిపిస్తుంది.
చాలా చాలా సంతోషం అంటే సంతోషం. ఈయన లేకపోతే మనం అసలు లేదు. ఆ సిచ్యువేషన్ ఇద్దరు ఇద్దరు మా ఇద్దరు పరిస్థితి సేమ్ అనుకో.
ఈయన లేకపోతే నేను కూడా లేదు.
ఆయన లేకపోతే లేదు, నేను లేకపోతే ఆయన లేదు. ఇద్దరు పరిస్థితి
అంటే మామూలుగా సెలబ్రిటీస్ రావాలి అంటే వాళ్ళకి ఏదో డబ్బులు ఇస్తేనే అట్లా వస్తారు. బట్ ఇక్కడ ఫ్రెండ్షిప్ అన్నది క్లియర్ గా కనిపిస్తుంది.
ఓన్లీ ఫ్రెండ్షిప్, నో పైసా లేదు ఇందులో ఏం లేదు, ఓన్లీ ఫ్రెండ్షిప్. ఏం ఎప్పటి నుంచి ఇప్పటి నుంచి కాదు అది కాబట్టి చాలా
మేము ఇద్దరు కలిసి ఒక ప్లేట్ లో కలిసి తిన్నాం షూటింగ్ స్పాట్ లో. అంటే మా నా ఫస్ట్ సినిమా సంభవామిలో మా ఇద్దరు ఫ్రెండ్షిప్ అయింది. అక్కడి నుంచి ఇక్కడ దాకా మేము ఇద్దరు ఫ్రెండ్స్ గా అలాగే ఉన్నాం. అండ్ మా చెల్లి, వీళ్ళు వీళ్ళ ఫ్యామిలీ, వీళ్ళంటే నాకు చాలా చాలా ఇష్టం. సో వీళ్ళ కోసమే నేను వచ్చా. యాక్టర్ అనేది తర్వాత యాజ్ ఎ ఫ్యామిలీ మెంబర్ ఇక్కడ వచ్చా. And I'm very happy for
ఫ్యూచర్లో టెక్స్టైల్ టెక్స్టైల్స్ ఇండస్ట్రీ ఆలోచన ఉందా రాజుతో?
ఇలాంటి పక్క
నిజంగా దేవుడు నిజంగా అలా అనుకరిస్తే చేయొచ్చు,
పెద్ద పెద్ద షోరూమ్లు పెట్
పక్క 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 హండ్రెడ్ పర్సెంట్.
ఇద్దరు కలిసి చేయొచ్చు.
సార్, పెద్ద పెద్ద షోరూమ్లు పెట్టాలని దీవిస్తున్నాం మేము కూడా.
Thank you, thank you.
అన్న ఇక్కడ.
Just camera fading. Yeah, good.
సింహాచలం ఆలయ వైదిక సిబ్బంది, ఆలయ అధికారులు ఆధ్వర్యంలోని శాస్త్రోక్తంగా శ్రీ స్వామివారికి నూట ఎనిమిది బంగారు తులసి దళాలతో అత్యంత వైభవంగా స్వర్ణ తులసి దళార్చన నిర్వహించారు. స్వర్ణ పుష్పార్చనలో భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై స్వర్ణ తులసి దళార్చన అత్యంత వైభవంగా సింహాచల పుణ్యక్షేత్రంలో దేవస్థాన వేద పండితుల వేద మంత్రాల నాదస్వర మంగళ వాయిద్యాలతో శాస్త్రోక్తంగా స్వర్ణ తులసి దళార్చన వైభవంగా నిర్వహించారు. అర్చకులు వేకువజామున స్వామిని సుప్రభాత సేవలో మేల్కొల్పి ప్రాతకాల పూజలు సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ గోవిందరాజు స్వామి వారిని సర్వాంగ సుందరంగా అలంకరించి ఆలయ కళ్యాణ మండపంలో వేదికపై అధిష్ఠింపజేసి వేద మంత్రాలు నాదస్వర మంగళ వాయిద్యాల నడుమ శ్రీ స్వామివారి స్వర్ణ తులసి దళార్చన సేవ వైభవంగా నిర్వహించారు. ప్రత్యక్షంగా భక్తులు శ్రీ స్వామివారి అర్జిత సేవలో పాల్గొని తరించారు.
భద్రం మృత్యు మృత్యుం నమామ్యహం. ఓం వరరూపిణే నమః. ఓం వరేణ్యాయ నమః. ఓం వరిష్ఠాయ నమః. ఓం నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం వజ్రదంష్ట్రాయ నమః. ఓం వజ్రిణే నమః. ఓం వజ్రదేహాయ నమః. ఓం వజ్రాయ నమః. ఓం వజ్రనఖాయ.
ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవం ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి నిత్య కళ్యాణం అత్యంత వైభవంగా జరిగింది. అర్జిత సేవల్లో భాగంగా అర్చక స్వాములు ఉత్సవమూర్తి గోవిందరాజస్వామిని ఉభయ దేవేర్లతో మండపంలోని అధిష్ఠింపజేశారు. నిత్య కళ్యాణ మండపంలోని పాల్గొన్న భక్తుల గోత్రనామాలతో సంకల్పం చెప్పి పంచారాగాత్రామ శాస్త్ర విధానంలో విశ్వక్సేన ఆరాధన పుణ్యహావాచనాలతో కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కంకణధారణ, నూతన యజ్ఞోపవిత సమర్పణ, జీలకర్ర బెల్లం మాంగళ్య ధారణ, తులంబ్రాలు ప్రక్రియలకు కమనీయంగా జరిపించారు. మంత్రపుష్పం, మంగళ శాసనాల తర్వాత భక్తులకు వేదాశీర్వచనాలు, శేషవస్త్రాలు, స్వామివారి ప్రసాదాలను అందజేశారు.
అనంతరం స్వామివారి అంతరాలయ దర్శనం కల్పించారు. శ్రీనగర్ కాలనీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి నూతన కమిటీని దేవాదాయ శాఖ ప్రకటించిన నేపథ్యంలో కమిటీ సభ్యులు స్వామివారి సన్నిధిలో ప్రమాణ స్వీకారం చేశారు. పదిహేను మంది సభ్యులతో కూడిన కమిటీని దేవాదాయ శాఖ ప్రకటించినట్లుగా ఆలయ ఈవో శ్రీనివాస శర్మ తెలిపారు. సభ్యులతో దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ మధు ప్రమాణ స్వీకారం చేశారు. నూతన కమిటీ సభ్యులుగా ఎన్ దినేష్ కుమార్, ఉన్నం సుభాష్, గొంటి నర్సింగ్ యాదవ్, Gottiparthi Sarath Babu, Sipiri Arjun Yadav, G Kalyani, Katakam Rajesh, Elvarthi Jagadish, Mota Vijay Kumar, K Laxman, ex officio member ఆలయ ప్రధాన అర్చకులు మురళీధర శర్మ నియమితులయ్యారు. త్వరలోనే అధ్యక్ష ప్రధాన కార్యదర్శులతో పూర్తిస్థాయి కమిటీని కూడా ఏర్పాటు చేసుకుంటామని కమిటీ సభ్యులు తెలిపారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, శ్రీనగర్ కాలనీ, హైదరాబాద్ నందు ఈరోజు దేవాలయానికి ప్రభుత్వ ఆదేశాల మేరకు నూతన ధర్మకర్తల మండలి సభ్యుల నియామకం చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు వారి చేత పదవి ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. వారందరినీ కోరటం ఏంటంటే దేవాలయ అభివృద్ధికి తమ వంతు కృషి చేసి దినదినాభివృద్ధిగా ఈ దేవాలయాన్ని అభివృద్ధి దిశలో నడి నడిచే విధంగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
త్యాగానికి ప్రతీకగా భావించే బక్రీద్ పండుగను ముస్లిం సోదరులు ఆనందోత్సవాలలో నిర్వహించుకున్నారు. బక్రీద్ పర్వదినం పురస్కరించుకుని తాండూరు నియోజకవర్గంలోని ఈద్గాలో వారు ప్రత్యేక ప్రార్థనలు చేసి బక్రీద్ విశిష్టత గురించి వివరించారు. ఈద్ ఉల్ జిహా బక్రీద్ సందర్భంగా తాండూరు పట్టణంలోని చెనెగిషాపూర్ ఈద్గాకు ముస్లింలు తరలివచ్చి సామూహిక ప్రార్థనలు చేశారు.
చిన్న పెద్ద తేడా లేకుండా సామూహిక ప్రార్థనలకు హాజరయ్యారు. చెన్నైగిషపూర్ రోడ్డులోని ఈద్గా వద్ద ఏర్పాటు చేసిన వేడుకల్లో తెలంగాణ ప్రభుత్వ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, స్థానిక మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి, బీసీ కమిషన్ సభ్యుడు శుభప్రద్ పటేల్లు ముస్లింలను ఆలింగనం చేసుకుని బక్రీద్ శుభాకాంక్షలు తెలిపారు.
الحمد لله، الحمد لله الذي جعلنا من وللمؤمنين والمؤمنات والمسلمين والمسلمات الأحياء منهم والأموات إنك سميع قريب مجيب.
नमाज़ों में आप मुलाकात करने की कोशिश की। इन दिनों में मैं जामा मस्जिद नई पेट तांडूर में इमामत कर रहा हूँ। आप किसी नमाज में आकर इंशाअल्लाह, ख़ास तौर पर फजर में या मगरिब में, ईशा में, आप वहाँ नमाज में आकर जामा मस्जिद नई पेट तांडूर में इंशाअल्लाह कोई मसला है तो आप शरई मसला की रहनुमाई मुझसे हासिल कर सकते हैं। अल्लाह ने जो इल्म की तौफीक बख्शी है मैं।
విశాఖపట్నం దక్షిణ కోస్తా రైల్వే జోన్ జనరల్ మేనేజర్గా సందీప్ మధుర్ నియమించారని, ఈ దక్షిణ కోస్తా రైల్వే జోన్ రావటం వల్ల మన రాష్ట్ర యువతకు మెరుగైన ఉపాధి అవకాశాలు వస్తాయని రాష్ట్ర cooperative oil seeds growers federation chairman, Visakha జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గండి బాబ్జీ చెప్పారు. దక్షిణ కోస్తా రైల్వే జోన్ ఏర్పాటు కావటం వల్ల స్థానిక అవసరాలకు తగినట్లుగా రైల్వే తెప్పించుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయదారులకు కూడా జోన్ ఏర్పాటు కావటం వల్ల వ్యవసాయ, మత్స్య ఉత్పత్తులు రవాణాకు కూడా అద్భుత అవకాశాలు వస్తాయని తెలిపారు. దక్షిణ కోస్తా రైల్వే జోన్ ఏర్పాటు వల్ల డిఆర్ఎం వ్యవస్థలు ఏర్పడతాయని అన్నారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. త్వరలోనే దక్షిణ కోస్తా రైల్వే జోన్ గెజిట్ నోటిఫికేషన్ వస్తోందని, విశాఖలో IT కంపెనీలు వస్తున్నాయని, త్వరలోనే విశాఖకు మెట్రో వస్తోందని, విశాఖ ఒక రీజనల్ రింగ్ వస్తుందని తెలిపారు.
జరిగింది. ఇది కాకుండా మనం జోన్కి సుమారు వాళ్ళు అడిగిన భూమి యాభై ఎకరాలు ఇచ్చిన తర్వాత శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. శంకుస్థాపన చేసి సుమారు నూట నలభై తొమ్మిది యాభై కోట్ల రూపాయలతో తొమ్మిది అంతస్తుల రైల్వే జోన్ బిల్డింగ్ కడుతున్నాం. సో దీని ద్వారా మనం ఇవాళ ఈ అపాయింట్మెంట్ ద్వారా మాధుర్ గారి ద్వారా ఈ రైల్వే జోన్ ప్రారంభించడం మొదలైనట్టే లెక్కే.
ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి NEWS.